వైసీపీ ఆపరేషన్ స్టార్ట్ అయిపోయిందా అంటే, వైసీపీ ఆపరేషన్ అంటే టీడీపీ చేస్తున్న వైసీపీ ఆపరేషన్ కాదు, పక్క పార్టీలో ఉన్న నాయకులను తమ పార్టీలోకి తెచ్చుకునేందుకు వైసీపీ మొదలుపెట్టిన ఆపరేషన్ స్టార్ట్ అయిపోయిందా? వైసీపీ స్టార్ట్ చేసిన ఆపరేషన్తో ఏం జరగబోతోంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఒకటి, తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు అధికారంలో ఉన్న నేపథ్యంలో కీలక నేతలైతే రారు. కానీ ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయకపోతే, ఆ హామీలు అమలు చేయకపోయినప్పుడు రేపొద్దున్న ప్రజల్లోకి వెళ్తే ప్రజలు అవే ప్రశ్నిస్తారు, మీరు ఎందుకు హామీ ఇచ్చి అమలు చేయలేదు, మా ఇంట్లో 18 ఏళ్ళు దాటిన మహిళలకు ఇస్తానన్న 1500 ఏవి, 50 ఏళ్ళు దాటిన బీసీలకు ఇస్తానన్న పింఛన్లు ఏవి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్న తల్లికి వందనం ఆ 15,000 ఏవి, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓబీసీలకు ఇచ్చిన 18,500 ఏవి, ఇలాంటి పథకాలు వాళ్ళు ప్రశ్నించినప్పుడు ఖచ్చితంగా, అంటే పేర్లు మారినాయి అనుకోండి, పథకాలు ప్రశ్నించినప్పుడు వాళ్ళ సమాధానం చెప్పుకోలేని పరిస్థితి వస్తే ఖచ్చితంగా పార్టీలో కొనసాగలేరు అనేది. ఈ నేపథ్యంలోనే వైసీపీ ఒక ఆపరేషన్ అయితే స్టార్ట్ చేసిందట. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో కొంతమంది కార్యకర్తల చేరికలైతే మొదలయ్యాయి వైసీపీలోకి, తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే Janasena పార్టీ నుంచి. అలాగే టీడీపీ Janasena మధ్య కూడా పచ్చగడ్డేస్తే బొక్కుమంటుంది గ్రౌండ్ లెవెల్లో చాలా చోట్ల, చాలా నియోజకవర్గాల్లో. అలాంటి చోట్ల కార్యకర్తలు విస్తుపోయి విసిగిపోయి ఆ పార్టీలో కొనసాగలేము పొత్తుంటే, భవిష్యత్తులో టీడీపీ వాళ్ళు టీడీపీతోనే ఉండాలనుకుంటున్నారు, Janasena వాళ్ళు జనసేనలోనే ఉండాలనుకుంటున్నారు. రెండు ఇద్దరు కలిసి ఉండాలని అయితే కోరుకోవట్లేదు. కానీ పైన మాత్రం అధినాయకులైతే లేదు, మనం కలిసే వెళ్ళాలి, కలిసే ప్రయాణం చేయాలని బలవంతంగా గనక ఆ ప్రయాణం కొనసాగిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఆ పార్టీ నుంచి వైసీపీలోకి చేరబోతారు. అలాంటి వాళ్ళని ఎప్పటి నుంచే అలాంటి వాళ్ళ మీద ఒక ఆపరేషన్ మొదలుపెట్టిందట వైసీపీ. గ్రౌండ్ లెవెల్ అది బలంగా జరుగుతోంది అనేది ఒక సమాచారం.